గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, పోలీస్ అండ్ రెవెన్యూ శాఖల్లో భారీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కమిటీ సమీక్ష చేయడం జరుగుతుంది. సో ఈ రెండు శాఖలు కనుక ఆమోదిస్తే మాత్రం దాదాపుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసే సూచనలు ఎక్కువ కనబడుతుంది. సో ఉద్యోగాలు లెక్క తేల్చే పనిలో ఉన్నటువంటి కమిటీ ఆల్రెడీ పశుసంవర్ధక శాఖ, అటవీ శాఖల్లో ఆల్మోస్ట్ దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏదైతే ఖాళీలను కూడా గుర్తించడం జరిగింది. ఏదైతే పోలీస్ అండ్ రెవెన్యూ శాఖలో ఉన్నదో ఈ వారంలో దీనికి సంబంధించినటువంటి అన్ని ఖాళీలు కూడా గుర్తించేసి మా ఆర్థిక శాఖకు పంపించడం జరుగుతుంది. ఆర్థిక శాఖ వారం రోజుల్లోగా ఈ యొక్క ఖాళీలను ఆమోదించే ప్రక్రియలో ఉన్నదండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగుల లెక్క తేల్చే పనిలో కమిటీ మొద మొదట పశుసంవర్ధక, అటవీ శాఖలపై కసరత్తు. ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య తేల్చేందుకు ఈ నెల తొమ్మిదిన మాజీ సీఎస్ శాంతికుమారి నేతృత్వంలో ఏర్పడిన ఒక కమిటీ సమావేశం సోమవారం ఆన్లైన్లో జరిగింది. మొదట పశుసంవర్ధక శాఖ, పర్యావరణ, అటవీ శాఖల గురించి తేల్చే పనిలో ఉన్నది. ఇక్కడ చూడొచ్చు సార్, కొన్ని దానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ క్లియర్గా మనకు ఇవ్వడం జరిగింది sir. So one not eight పోస్టులకు one thousand one nought eight పోస్టులకు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటటువంటి ఏదైతే కార్యక్రమం ఉన్నదో ఈ టూ మంత్స్లో కూడా అన్ని ప్రభుత్వ ఖాళీలను గుర్తించి సత్వరమే నిరుద్యోగులతో భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఏదైతే ప్రక్రియ ముందడుగు వేయడం జరుగుతుందో ఇవన్నీ కూడా త్వరితగతంగా ప్రక్రియను ప్రారంభిస్తున్నారండి. సో అటు టీజీపీఎస్సీ కూడా వేగం పెంచేసింది. ఏ క్షణంలో అయినా కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఇక ఎక్కువగా కనబడే అవకాశం ఇక్కడ కనబడుతుందండి. ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగ ఖాళీలపై కూడా ఒక ఉన్నత స్థాయి కమిటీ తొలి సమావేశం కూడా నిర్వహించింది. అదేవిధంగా ఈ యొక్క శాఖల వారీగా సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ అలర్ట్ అలర్ట్ చేసి మరి అన్ని శాఖలకు సంబంధించినటువంటి వితిన్ టూ టూ వీక్స్లోగా మరి అన్ని సంబంధించినటువంటి ఖాళీలపై మళ్ళొక సమీక్ష ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో దీనిపైన ఎక్కువగా ఫోకస్ ఏంటిదంటే పోలీస్ అండ్ రెవెన్యూ శాఖల్లో ఎక్కువగా భారీ ఉద్యోగాలు ఇక్కడ కనబడేటట్టు ఉన్నది. భారీ ఉద్యోగాలతో పాటు అతిపెద్ద ఉద్యోగాలు ఇవే అండి. దీంట్లోనే మనకు group one, group two, group three లాంటి పెద్ద పోస్టులతో పాటు ఎస్ఐ లాంటి పెద్ద పోస్టులు కూడా ఇక్కడ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. డిఎస్పి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇక్కడ ఎక్కువగా కనబడేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నది. ఈ రెండు శాఖల నుంచి వారం రోజుల్లోగా ఆర్థిక శాఖ ఆమోదిస్తే ఖచ్చితంగా అయితే ఈ యొక్క భారీ ఉద్యోగాల నోటిఫికేషన్ మళ్ళీ తెలంగాణలో ఒక జాతరలాగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపు ఎక్కువగా ఉన్నది. ఆల్రెడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం కమిటీ ఎటువంటి వెనుకడుగు వేయకుండా అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంది. ఆల్రెడీ ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఉద్యోగులు కూడా ఈ కమిటీపై ఇచ్చిన రిపోర్ట్పై కూడా చాలా సీరియస్గా కూడా వర్క్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనకు ఈ ఈ వీక్లోగా ఈ పోలీస్ అండ్ రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదించిన రిపోర్ట్ కూడా వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది వచ్చినట్లయితే భారీ ఉద్యోగాలను మరొకసారి చూడవచ్చు తెలంగాణలో. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. ఏ క్షణంలో అయినా ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. పోలీస్ ఉద్యోగాలు దాదాపుగా పదిహేను వేల పోస్టుల వరకు ఆర్థిక శాఖ ఆమోదించే అవకాశం ఇక్కడ కనబడుతుంది. పదిహేను వేల నుంచి ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఆమోదించే అవకాశం ఉన్నది. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా దాదాపుగా పదిహేను వేల దాకా పోస్టులు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇటు గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి పదివేల ఉద్యోగాలు, మిగతా group one, group two, group three, group two పోస్టులు అన్నీ కూడా మళ్ళీ దీనికి సంబంధించినటువంటి ఏదైతే కంప్యూటర్ ఆపరేటర్లకు సంబంధించిందైనా సరే, తర్వాత జీపీఎస్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే, మరి ఇవన్నీ కూడా జీ మన జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవన్నీ కూడా దాదాపుగా ఇరవై వేల పోస్టుల దాకా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడే మనం చూడొచ్చు, దాదాపు నలభై వేల ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా వారంలో ఆర్థిక శాఖ ఆమోదించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నారు.